ఇద్దరు కొడుకులు, మాకు ఇల్లు వాకి లేదు.
ఇల్లు వాకిలి లేకుండా దిక్కు లేక వచ్చి బతుకున్నాం.
ముప్పై ఏళ్ళు అయింది మేము వచ్చి చేరి. మాకు తల్లి, మాకు నా మనులకు తల్లిదండ్రులు లేదు.
అందరూ వచ్చి మమ్మల్ని రోదన వచ్చి చేసి కొట్టి మమ్మల్ని అంతా ఇట్లా చేసినారు.
నేను ఒకటి, నాకు ఆత్మ ఆ పిల్లకాయలు సాకుతా ఉన్నాను.
రోదనగా మేము అట్లనే ఇంత చేస్తా ఉన్నారు.
ఇలాకరు వచ్చి పోటా పట్టుకొని పోయినాడు. బీమా దించినారు.
అట్లే చెయ్యాల స్వామి, మీకు దా మీరు దా మాకు తల్లిదండ్రులు చేయాలి బతకాల.
ఈడ ఉండే వాళ్ళంతా మా మీదకు కొట్టేదానికి వచ్చినారు. దీన్ని ఖాళీ చేయని వచ్చినారు, దీన్ని ఖాళీ చేయని వచ్చినారు.
ఎవరెవరు వచ్చినారమ్మా?
ఎవరెవరు వచ్చినారంటే దేనా వచ్చి ఆ, అవి ఆముతుంది, మళ్ళీ కోసుపైన పోరయ్యా, మళ్ళీ ముందు ఆచారి, ముండ్రతన భార్య, ఇప్పుడు ఇరవై మందికి వచ్చినారు సార్ నా మీదకి.
ఆ. వచ్చి ఏం చేసినారు?
మమ్మల్ని ఇంట్లో పెరికి ఇల్లు ఖాళీ చెయ్యి, నువ్వు ఏడ దింపి పెట్టింది, నువ్వు ఏడ చేసి సంపాదించి పెట్టింది, నువ్వు ఇక్కడ ఉండావే, మాకు కావాలా, మాకు మాలోళ్ళు, మీరు మీరు మాలోళ్ళు ఇక్కడికి ఎందుకు వచ్చేది, మాలోళ్ళు మాల ఎదలు అని చెప్పి పచ్చి పచ్చిగా అడిగి నన్ను కొట్టేదానికి వచ్చినారు.
ఇల్లు ఖాళీ చేయ, ఇల్లు ఖాళీ చేయ. మాలోళ్ళు
ఇరవై మందికి ధనవతి మేడం, ఆ ఆచారి భార్య, మురతన భార్య, ఆ ఆమెది ఎత్తురాజులు ఆ వాళ్ళు వచ్చినారు మా మీదకి ఇరవై మందికి.
ఇతర ఇతర.
మేము భయపడి పూర్తి మేము ముప్పై ఏళ్ళు ఇక్కడికి వచ్చి మేము మేము అడుగుని అప్పు సప్పు చేసి మేము అడుగు నల్ల అడుగు ఉన్నింది, అడవి తీర్చుకొని మా మన్నులు సాగుతూ ఉంటే ఇప్పుడు ఇరవై ముప్పై ఏళ్ళకి ఎవరు నిలబెట్టలేదు ఈడ. ఇప్పుడు వచ్చి మమ్మల్ని దౌర్జన్యం చేసి భయం కూడా పండుకునే దాన్ని కూడా చంపేస్తారేమని మేము మగ దిక్కు లేకుండా పసిపిల్లకాయలు పెట్టుకొని ఉన్నాము. మేము అనాథులు, మాకెవరు దిక్కు లేదు. మా మీరుదా మాకు దిక్కు అధికారి వాళ్ళు. మాకు ఇల్లు వాక లేకుండా.